T V five journalist Sambasivarao మరోసారి నెటిజన్ల ఆగ్రహానికి గురయ్యారు. తిరుమలలో భక్తులకు కల్పిస్తున్న సౌకర్యాలపై ఆయన చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. తిరుమలలో సౌకర్యాలు సరిగ్గా లేవని ఎవరైనా భక్తులు అంటే వారిని శాశ్వతంగా బహిష్కరించాలని సాంబశివరావు ఒక ఛానల్ చర్చలో అనడంపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోల్స్ వెల్లువెత్తుతున్నాయి. నెటిజన్లు సాంబశివరావుపై మండిపడ్డానికి ప్రధాన కారణం ఆయన ద్వంద్వ వైఖరి. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో తిరుమలలో సౌకర్యాల కొరత లేదా వైఫల్యాలు తలెత్తినప్పుడు ఆ వైఫల్యమంతా జగన్ ప్రభుత్వం మీదేనని విమర్శించిన సాంబశివరావు ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తన స్వరం మార్చడంపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. కూటమి ప్రభుత్వంలో భక్తులు సౌకర్యాలు కల్పించలేదని నిరసన వ్యక్తం చేస్తే వారిని శాశ్వతంగా బహిష్కరించాలని అనడం మనం చేస్తే సంసారం, ఇతరులు చేస్తే వ్యభిచారం అన్న సామెతను గుర్తు చేస్తోందని నెటిజన్లు తీవ్రంగా విమర్శిస్తున్నారు. సాంబశివరావు వ్యాఖ్యలు మీడియా పక్షపాత వైఖరికి నిదర్శనమని పలువురు నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఒకప్పుడు అధికారంలో ఉన్న వారిపై విమర్శలు గుప్పిస్తూ ఇప్పుడు అదే సమస్యలపై నోరు మూయించాలనే ప్రయత్నం చేయడం సరికాదని మండిపడుతున్నారు. భక్తుల సమస్యలను వినిపించే స్వేచ్ఛను హరించేలా సాంబశివరావు వ్యాఖ్యలు ఉన్నాయని, ఇది జర్నలిజం విలువలకు విరుద్ధమని ట్రోల్స్ చేస్తున్నారు. ఆయన వ్యాఖ్యలు రాజకీయ దురుద్దేశంతో కూడుకున్నవని, కేవలం ప్రస్తుత ప్రభుత్వాన్ని వెనకేసుకొచ్చే ప్రయత్నమని కొందరు ఘాటుగా విమర్శిస్తున్నారు. మొత్తం మీద టీవీ ఫైవ్ సాంబశివరావు తిరుమల సౌకర్యాలపై చేసిన వ్యాఖ్యలు ఆయనను మరోసారి నెటిజన్ల కోర్టులో నిలబెట్టాయి. ఆయన ద్వంద్వ వైఖరిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది.
నిన్నగాక మొన్న మరి ఈస్ట్ గోదావరి నుంచి వచ్చిన అచ్చారావు అనే వ్యక్తి ఏం మాట్లాడారు? ఎవరిని డౌన్ డౌన్ అంటున్నారు? ఎవరిని రాజీనామా చేయమంటున్నారు? మీరెవరు అసలు? మీకేం సంబంధం? ఓకే, దేవదేవుడి దగ్గరికి వచ్చారు, మీకు ఫెసిలిటీస్ కావాలి అంటే దేవదేవుడి దగ్గరికి వచ్చింది ఫెసిలిటీస్ కోసం. కాస్త ఆగలేరా? ఓపిక లేదా? క్యూ లైన్లో నిలబడి ఏం స్లోగన్స్ ఇస్తున్నారు? అసలు మీ మిమ్మల్ని శాశ్వతంగా బహిష్కరించాలి.